Telugu Desam party Guntur MP అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గురువారం మంగళగిరిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత రాజీవ్ సెంటర్ వద్దకు విచ్చేసిన డాక్టర్ పెమ్మసానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎంఆర్పీఎస్ ప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. అనంతరం బాప్టిస్ట్పేటలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్, ఎంపీ అభ్యర్థి అయిన తనకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అభ్యర్థించారు. ప్రచారంలో డాక్టర్ పెమ్మసానికి సాదర స్వాగతం లభించింది. ఎన్నికల ప్రచారంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు కాండ్రు భానుకిషోర్, ఆయా పార్టీల నాయకులు, స్థానిక బాప్టిస్టుపేట నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మేము ట్రై చేస్తాం బాగా మీకు ఉద్యోగాలు అన్నీ మీ ఆదాయం పెరిగే విధంగా.
ఎప్పుడు జగనే కాదు, ఒకసారి టీడీపీ లోకేష్ గారిని కూడా చూడండి.
చూడండి.
మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే టీడీపీ రావాలి. ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి మాదిగాని పేరు నోట్లో నుంచి రాలా, ఎప్పుడు పలకలా. అలాంటిది ఆయన మాకు న్యాయం చేస్తారని చెప్పేసి అసలు అవకాశం ఆలోచించమా.
సరే, కులాలని కాదు, మెయిన్ మీకు.
మీ పిల్లలు
కోల్పోయాం, కమ్యూనిటీ హాల్ కోల్పోయాము, అది ట్రాన్స్ఫర్ అది కోల్పోయాము.
ఆలోచించి రెండు ఓట్లు వేయాలి మీరు. మీరు అదృష్టవంతులు. ఆయన ఈ నియోజకవర్గం వచ్చిన విజయ్ మేము ఇద్దరం కలిపి బాగా చేస్తాం మీకు.
సరే సరే,
ఇది మీరు అంత తెలివైన. అమ్మా నమస్తే అమ్మా. మీరు ఎప్పుడు తెలుగుదేశానికి ఓటేస్తారు, ఈసారి కూడా రెండు ఓట్లు తెలుగుదేశానికి వేయాలి, సరేనా?
సార్
ప్రేమ రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం సదా తోడైయుండును గాక. మాకేం ఇన్ఫార్మ్ చేయలేదు.
అది ఆలోచించండి మీరు రాజకీయాల తర్వాత.
ఆలోచించండి అమ్మా మమ్మల్ని. నేను ఎప్పుడు కాంగ్రెస్, మేము ఎప్పుడు కాంగ్రెస్ చేసాము, రాజశేఖర రెడ్డి గారికి వేసామని నేను కూడా అలా చూడొద్దు అని చెప్తా
యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
ప్రచారంలో భాగంగా గుంటూరు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. మంగళగిరి నియోజకవర్గంలో ఇళ్లు లేని నిరుపేదలకు 20,000 పక్కా ఇళ్లు కట్టిస్తామని లోకేష్ హామీ ఇచ్చి ఉన్నారని గుర్తు చేశారు. అలాగే డ్రైనేజీ, రోడ్లు, నీటి సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. బాప్టిస్ట్ పేటలో ఆధునిక కబేళా నిర్మాణానికి హామీ ఇచ్చారు.
కావాల్సిన పరిస్థితి అంటే ఇళ్లల్లో ఉండి పిల్లల్ని అక్కడ చదివించుకుంటా, కుటుంబం ఉండి పొద్దునుంచి సాయంత్రం దాకా అది కొట్టుకుంటా ఆ వాసన కానీ అది ఆ పరిశుభ్రత కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది చూస్తానికి కూడా. సో వాళ్ళకి కబేళా అనేది చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అది. సో అది లోకేష్ గారు హామీ ఇచ్చారు. నేను కూడా అయిపోయిన తర్వాత కంపల్సరీగా చూస్తాను నేను దాన్ని కూడా. అదే అదొకటి వస్తున్నా, అదొకటి చేయాలి కంపల్సరీగా అది. తర్వాత రెండోది కమ్యూనిటీ హాలు. కమ్యూనిటీ హాల్ వచ్చేటప్పటికి కొన్ని స్లాబ్స్ వేశారు, కొన్ని పిల్లర్స్ కట్టారు. ఇవన్నీ ఏంటంటే 10, 20, 25 ఏళ్ల నుంచి మిగిలిపోతున్నటువంటి సమస్యలు. సో దాన్ని కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి ఒకటి ఉంది. ఇవి కాకుండా కూడా వాళ్ళు ఇంకా కళ్యాణ మండపం ఒకటి అడుగుతున్నారు. జనరల్గా డ్రైనేజీ, రోడ్స్, వాటర్ అనేది అన్నిట్లో కామన్. బట్ ఈ ప్రాంతంలో ఈ మూడు కబేళా, కమ్యూనిటీ హాల్ ఇవన్నీ ఇళ్ళు అనేవి అదొకటి చాలా ప్రతి చాట ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి.
ఇల్లు లేని వాళ్ళకి చాలా మంది
అక్కడ ఇళ్ళు పోతే 5-6 మంది ఉన్నారు పాపం, అంతా వీటిలో తాటాకులతో కప్పుకొని ఉన్నారు.
అవును సార్.
సో ఇళ్ళు అనేది మేము 20,000 ఇళ్ళు మంగళగిరిలో అనేది ప్రామిస్ చేసాం.
డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్.
సో అదొకటి కంపల్సరీ. సో డ్రైనేజీ, రోడ్స్ అనేది అన్ని దగ్గర ఉంది ఆ ప్రాబ్లం. ఈ పర్టికులర్ ఏరియాలో ఈ మూడు అని చెప్పారు. Okay, thank you.
Okay sir.
బాగా.
ఎందులో యాపిల్ ఫోనేగా. ఏదది? యాప్ స్టోర్ ఆ రోజు ఫోటో.